ఓకే త్వరగానే ఏమిటి త్వరమా నీ గంగాళాలన్నీ నిండే వరకు మేము గంగి గోళ నుంచోవాలా నేను అప్పుడప్పుడు పోయి అక్కడ కూకండి అయితే మా అందరికి ఒక బిందు ఇవ్వనమాట ఎందుకు ఇవ్వాలంటే నీలా ఐదు ఆరు మరి రెండు కొంపలు అమ్మాయి తెల్లారు లేచింది రగాయితూ మీ ఇళ్లలో ఉండే ఊరు జనం అంతా వచ్చి మా హోటల్ మీ బడి స్వరమా పళ్ళపొడి స్వరమా యాపల స్వరమా నీళ్ళని వచ్చి ఈ గంగాళాల్లో ఉండే నీళ్ళన్ని పోసుకుపోతారా అందుకని మా ఇంట్లో ఉన్న పిల్ల మేక మంచి నీళ్ళు కూడా నోచుకోరన్నమాట నోచుకోరమ్మా ఇప్పటికైనా రాబోయే ఎలక్షన్ లో మీరంతా కలిసికట్టుగా మీ మంచి మీరు తెలుసుకొని నన్ను ప్రెసిడెంట్ గా ఎన్నుకోండి ఆకాశ గంగన పొలాల్లోకి దించుతాను పాతాళ గంగన మీళ్ళలోకి పంపిస్తాను నిజం చెప్తున్నాను గాంధీ గారి మొహం చూసి నన్ను గనక మీరు ప్రెసిడెంట్ గా ఎన్నుకుంటే ఈ సిరిపురాన్ని గంగాపురంగా మార్చేస్తాను ఊరంతా ఊరంతా గంగా అంటే తప్పుడు మాటలు మాట్లాడుకు నీకు తప్ప మాట్లాడుతూ చేత కాదు ఈ గ్రామాన్ని మంచినీటి ఎద్దడి నుంచి రక్షించడానికి గత పది సంవత్సరాలుగా ఎన్ని ప్రణాళికలు ఇంటికో కుళాయి వంటింటికో కుళాయి చొప్పున అనేక అనేక ప్రణాళికలు నేను తయారు చేసి కూర్చున్నాను ఈ సంచి అయ్యే నిజం చెబుతున్నాను గాంధీ మోహన్ మొహం చూసి మీరు గనక నన్ను రాబోయే ఎలక్షన్ లో ప్రెసిడెంట్ గా ఎన్నుకోకపోతే మీకు తాగడానికి మంచి నీళ్లే కాదు కాచడానికి కన్నీళ్ళు కూడా ఉండవు ఎన్నుకుంటే మొత్తం అన్ని కన్నీళ్లే తెలుసా ఇదిగో సోరమ్మా నేను మగాని మీరంతా అవతల తప్పుకుని నాకు ఇవ్వండి అవకాశం నీ మీ ఆడవాళ్ళ విషయంలో గాంధీ గారు మొహం చూసి చెప్పే విషయం ఏమిటంటే ఈ విషయంలో మీదే సబబు మీదే న్యాయం నా సపోర్ట్ మీకు ఉంటది కనుక మీ స్వేచ్ఛా స్వాతంత్రాల సమైక్యంగా మీరు అతని మీద రుజువు ఈ అమ్మాయి నా క్లాస్ మేట్ రేఖ ఆయన వాళ్ళ హరి బాబు బాబు ఇదే నా రావడం అవునమ్మా హరి మా అమ్మ చెల్లి నమస్కారం అండి సరదాగా మీ ఊరు చూడడానికి వచ్చాం అంతేగాని మమ్మల్ని చూడ్డానికి కాదనమాట సుధాకర్ మీ చెల్లి చాలా మెతకన్నావు మాటగారే స్నేహితులతో వచ్చాడప్పుడు ముందుగానే ఉత్తరం రాయకూడదు అనుకోకుండా బయలుదేరమ్మా ఎలా బయలుదేరితేనే మంచి సమయానికి వచ్చారు ఏమిటనయా ఖర్చు పెట్టాడు ఇంకా వ్యాపారానికి ఎక్కడ తెచ్చిస్తాడు పైగా ఈ శ్రావణ మాసంలో చెల్లెలు పెళ్లి చేయాలనుకుంటున్నాడు చెల్లి పెళ్లి కుదిరినప్పుడు ఆలోచించవచ్చమ్మా కానీ డబ్బు కట్టపోతే నేను నిరుద్యోగ కాళ్ళు ఇచ్చుకుంటూ తిరగాల్సిందే అదేం కాదండి మా నాన్నగారే డిపాజిట్ కూడా కడతానంటే కాదు మిమ్మల్ని వచ్చి ఇబ్బంది పెడుతున్నారు ఆ తమ్ముడు వ్యాపారానికి డబ్బు ఇవ్వటం నాకు ఇబ్బంది ఏమిటమ్మా పైగా నేను నా తమ్ముడికి ఎవరు డబ్బు సాయం అక్కర్లేదు అలాగే సుధా నువ్వు అడిగినా థాంక్స్ అన్నయ్య వెరీ గుడ్ అనుకున్న సాధించావు ఇలాగే నీ వ్యాపారం కూడా బ్రహ్మాండంగా సాగుతుంది అయితే పొద్దున్న బయలుదేరతాం అలాగే తీపి చేస్తున్నా నీకు తీయని వాటి చెప్దామని ఏమిటో అది నాకు వచ్చింది అదేనా అదేమిటి నువ్వెంత గొప్ప వాడివైనా నా వాడివి కావడం అన్నది నాకు గొప్ప మోహన్ ఇంకా మన పెళ్లికి వాయిదా పడితే ఏమవుతుంది మా మాట నేను ఎలాగ విన్ను మీ అన్నయ్య నీ మాట కాదండు నిజమే అన్నయ్యకి నేనంటే ఎంత ప్రేమ అన్నయ్య అంటే నాకు అంతే ప్రేమ ఒకవేళ అన్నయ్య మరో సంబంధం తెస్తే ఎదురు చెప్పలేక ఏ నుయ్యో గొయ్యో చూసుకోవాల్సింది అంత తెలిసి నేను నిన్ను దూరం కరెవడు నువ్వు ఎలాంటి కుటుంబంలో పుట్టావు ఎలా పెరిగావు ఎలా ప్రవర్తిస్తున్నావు వయసు వచ్చిన ఆడదాని పరాచిగా పిచ్చి కాదు బాబు నా కడుపును పుట్టి ఇది తెచ్చిన తలవంపులకి నా కడుపు కోత అందుకని బిడ్డల రహస్యాన్ని కడుపులో పెట్టుకుని పరిష్కరించుకోవాల్సిన తల్లి నువ్వే ఇలా తొందరపడితే ఎలాగమ్మా తొందరపడ్డం లేదు బాబు తల్లిగా ఆడపిల్లని అదుపులో పెట్టుకుంటున్నాను వయసు వచ్చే వరకేనా మా పిల్లలు మన మాట వినేది ఆ తర్వాత మనసు మాటే తప్ప మన మాట వినరు మనసు తెలుసుకోకుండా అదుపులో పెడితే అది మరో సమస్యకు దారితీస్తుంది